Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మన మార్కెట్స్ బాగా అప్లో క్లోజ్ అయినాయి. అంటే చాలా మటుకు almost nearly around hundred twenty points వరకు వెళ్ళింది. Twenty five thousand one thirty ఈ లెవెల్ మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. నిన్న తమిళలోనే పెట్టిన లెవెల్, ఆ లెవెల్ టచ్ అయింది. ఆ లెవెల్ దాటి twenty five thousand one fifty three వరకు వెళ్ళింది. అక్కడి నుంచి రివర్స్ అయ్యి twenty five thousand eighty three దగ్గర క్లోజ్ అయింది. అంటే twenty five thousand thirty four కన్నా పైన ఉంది కాబట్టి అది ట్వంటీ ఫైవ్ థౌసండ్ వన్ థర్టీకి వెళ్తుందని చెప్పాం. మీరు ఎవరైనా కానీ ఈరోజు ట్రేడింగ్ అని క్లోజ్గా వాచ్ చేస్తుంటే చాలాసేపు అది twenty five thousand one thirty దగ్గరే ఉన్నది. అక్కడి నుంచి రివర్స్ అయింది లాస్ట్లో, because Nifty expiry కాబట్టి. కానీ ఈరోజు నిజంగా ఎక్స్పైరీ గురించి మనం మాట్లాడుకుంటే ఆ expiry is a flat expiry. అది పేరుకి అప్ ఉంది కానీ అది పెద్ద మొమెంటం సరిగ్గా లేదు. అది లాస్ట్ హాఫ్ అన్ అవర్లో కొంచెం కిందకు వచ్చింది. లాస్ట్ లాస్ట్ హాఫ్ అన్ అవర్లో నేను మన చార్ట్ చూసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చూడండి. అంతే కదా, మనకి యాక్చువల్లీ ఈరోజు కొంచెం SHORT COVERING జరిగింది. ఆల్రెడీ SHORT COVERING మొదలైంది. కొంచెం షే ఫ్యూచర్స్లో SHORT COVERING జరిగింది. ఎస్పెషల్లీ ఆప్షన్ ఎక్స్పైరీలో చాలా మటుకు ఆప్షన్స్ సెల్ సైడ్ ఉన్నారు కాబట్టి ఎఫ్ఐఎస్, డిఐఎస్ అండ్ రీటైలర్స్ కూడా, రీటైలర్స్ ఒకరే బయట ఉన్నారు. దాంట్లో SHORT COVERING జరిగింది. సో రేపు ఈ SHORT COVERING CONTINUE అవుతుందా అని కానీ మనం కానీ క్వశ్చన్ చేసుకుంటే, రేపు మళ్ళీ ఓపెన్ అయిన తర్వాత కానీ ఇది కానీ twenty five thousand one thirty కానీ క్రాస్ అయితే అది చాలా ఫాస్ట్గా twenty five thousand five one నైన్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే రేపు ఫ్రైడే కాబట్టి నార్మల్లీ మండే లోపల ఏం డెవలప్మెంట్స్ వస్తాయో తెలియదు కాబట్టి కవరింగ్ అంటూ కానీ జరిగితే మాత్రం ట్వంటీ ఫైవ్ థౌసండ్ వన్ థర్టీకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. లేదు ఒకవేళ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఓపెనింగ్ కానీ ఒక ఇరవై ముప్పై పాయింట్లు అప్ ఓపెన్ అయ్యేదనో అక్కడి నుంచి కింద కానీ వచ్చిందనుకోండి, twenty five thousand thirty four is the level. ఆ లెవెల్ వాచ్ చేయండి. Twenty four thousand thirty four కానీ బ్రేక్ అయితే మీకు twenty four thousand nine thirty ఎయిట్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. ఎందుకంటే రేపు కానీ క్యారీ ఫార్వర్డ్ జరగకుండా ఉన్న పొజిషన్స్ కానీ బోత్ సైడ్స్ అంటే బయర్స్ సెల్లర్స్ రెండు పక్కన ఉన్నవాళ్ళు కానీ కొంచెం కానీ తగ్గించుకుంటే ఆ ప్రాసెస్లో అది కిందకి పైకి మొమెంటం ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఈరోజు అయితే మీరు వాచ్ చేస్తుంటే మార్కెట్లో పెద్ద మూమెంట్ లేదు. సో రేపు కొంచెం మూమెంట్ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. పైనకి కిందకి తిరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో రేపు ఎవరైనా సరే మీరు ట్రేడర్స్ ఉంటే ఆప్షన్ ట్రేడర్స్ కానీ ఫ్యూచర్స్ ట్రేడర్స్ అయినా స్టాక్ ట్రేడర్స్ అయినా అంటే రేపు మీకు అవకాశం మంచిగా దొరికి బాగా దొరికే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఈరోజు నిఫ్టీ క్లోజ్ అయింది మనకి twenty five thousand eighty three up by thirty three points దగ్గర క్లోజ్ అయింది. ఎయిటీ టూ థౌసండ్ దగ్గర బ్యాంక్ సెన్సెక్స్ క్లోజ్ అయింది. Bank Nifty five five seven five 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 దగ్గర క్లోజ్ అయింది. So bank Nifty seven twenty five పైన ఉన్నంత వరకు అది seventy five sorry fifty five thousand seven twenty five పైన ఉన్నంత వరకు fifty five thousand nine forty సిక్స్కి వెళ్ళేదాన్ని ట్రై చేస్తుంది. అది కానీ దాటిందంటే అది పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఐసిఐసిఐ బ్యాంక్ ఈరోజు బాగా పర్ఫామ్ చేసింది. ఎందుకంటే అది వరుసగా పడుతూ వస్తుంది ఒక నాలుగైదు రోజుల నుంచి. రేపు కానీ ఐసిఐసిఐ బ్యాంక్ కానీ వన్ ఫోర్ ఫైవ్ జీరో కానీ క్రాస్ అయిందంటే మాత్రం BANKNIFTY చాలా ఫాస్ట్గా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి వాచ్ చేసుకోండి. బ్యాంక్ నిఫ్టీకి H D F C bank, I C I C I bank very key stocks. I C I C I bank one four five zero and H D F C bank one one nine nine five ఇది కానీ దాటి టూ జీరో వన్ జీరో కానీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ క్రాస్ అయిందంటే బ్యాంక్ నిఫ్టీకి అప్ ట్రెండ్ మొదలైనట్టు. సో ఈరోజు ఆల్రెడీ BANKNIFTY సపోర్ట్ చేసింది. సో రేపు కూడా మోస్ట్ ప్రాబ్లీ సపోర్ట్ చేసే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. నేను గత వారం నాలుగైదు రోజుల నుంచి చెప్తూ వస్తున్నాను మీకు, Reliance is going to be the star in the coming years. ఎందుకంటే already H D F C bank, I C I C I bank already high fifty two weeks touch అయినాయి కాబట్టి రిలయన్స్ ఇంకా టచ్ కాలేదు కాబట్టి సో రిలయన్స్ ఏమైనా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అంటే రిలయన్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్ టచ్ అయ్యే very shortly one four two two cross అయితే దానికి అప్ ట్రెండ్ ఇంకా అగ్రెసివ్ అవుతుంది. వన్ ఫోర్ టూ టూ పైన క్లోజ్ అయ్యి వన్ ఫోర్ టూ ఫోర్ దగ్గర క్లోజ్ అయింది. రేపు కానీ ఒకవేళ one four two two break అయితే దాని దగ్గరికి వెళ్ళకండి, కొద్దిసేపు వెయిట్ చేయండి. అది మళ్ళీ రిటర్న్ చదివిన వన్ ఫోర్ టూ టూ కానీ క్రాస్ అయిందంటే మాత్రం అది నెక్స్ట్ త్రీ ఫోర్ డేస్లో అది గ్యారంటీగా వన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి వాచ్ చేసుకోండి. అది కానీ వన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళిందంటే తప్పకుండా నిఫ్టీని సపోర్ట్ చేస్తుంది. అది Nifty twenty five thousand five hundred కూడా వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి దీన్ని వాచ్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు యూఎస్ మార్కెట్స్ కానీ చూసుకుంటే యూఎస్ మార్కెట్స్ ఆల్రెడీ డౌన్లో ఉన్నాయి. అది కొద్ది రోజులు ఇట్నే ఉంటాయి. అది అబ్నార్మల్ ఫాల్ ఉండదు, భయంకరంగా డౌన్ కూడా ఉండదు. అది చాలా రేంజ్ బౌండ్లో తిరుగుతూ ఉంటుంది నెక్స్ట్ టూ త్రీ డేస్ వరకు. అది వాచ్ చేసుకోండి. అది అప్ ట్రెండ్లోనే ఉంది. అది Dow Jones forty five forty five forty five thousand cross అయ్యే అవకాశం షార్ట్లీ చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని వెయిట్ చేసి అది forty four thousand nine sixty four cross అవుతుందా లేదా చూసుకోండి. అది కానీ క్రాస్ అయిందంటే తప్పకుండా చాలా పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి ఇది కూడా వాచ్ చేసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్న చార్ట్ చూస్తున్నారు, మన చార్ట్ చార్ట్లో మీరు చూడండి ఈరోజు నిఫ్టీ ఎంత ఫ్లాట్గా ఉందో చూడండి. వరుసగా ఒక స్ట్రైట్ లైన్ లాగే ఉంది, ఆల్మోస్ట్ నిఫ్టీ స్ట్రైట్ లైన్ లాగా ఉంది. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. నిఫ్టీ స్ట్రైట్ స్ట్రైట్ లైన్ లాగా ఉంది. అండ్ BANKNIFTY కూడా ఆల్మోస్ట్ అలానే ఉంది. నిఫ్టీ మార్నింగ్ ఓపెన్ అయిన డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చున్నాను చూడండి, సిగ్నల్స్ కూడా చూడండి మీరు. అండ్ లాస్ట్ మినిట్లో చూడండి, లాస్ట్ ఒక అంటే టూ థర్టీ నుంచి చూడండి, అది మీకు ఓపెన్ దగ్గర twenty four thousand one forty two దగ్గర నుంచి twenty five thousand sixty three వరకు వచ్చి twenty five thousand eighty two దగ్గర క్లోజ్ అయింది. ఇది చూడండి చార్ట్ మీరు క్లోజ్గా చేస్తే ఈ చార్ట్స్ ఫాలో అయితే మీకు ఏమవుతుందంటే మీకు ఏ లెవెల్ దగ్గర నుంచి ఎక్కడి వరకు వెళ్తుంది ఏంటి అనేది మీకు డీటెయిల్స్ తెలుస్తూ ఉంటుంది. వీటిని చూసి మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకుంటూ ఉండొచ్చు. Same is the case with BANKNIFTY కూడా చూడండి మీరు, BANKNIFTY పొజిషన్ కూడా ఆల్మోస్ట్ అలానే ఉంది. మీరు ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత డౌన్కి వెళ్ళిపోయింది లో వన్కి, అక్కడి నుంచి మళ్ళీ ఓపెన్ దగ్గరికి వచ్చింది, ఓపెన్ మళ్ళీ డౌన్ లో లో వన్ దగ్గర ఉంది, అక్కడి నుంచి almost same లో లో వన్ వరకు లాస్ట్ వరకు ఉండి కొంచెం కిందకు వచ్చింది. సో రేపు ఎక్కడ వరకు వెళ్తుందని చెప్పంటే రేపు కానీ టీసీఆర్ కానీ BANKNIFTY కానీ క్రాస్ అయితే అది అంటే fifty five thousand nine forty six అది కానీ క్రాస్ అయితే చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మన ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటాలో మీరు కానీ వాచ్ చేస్తే యాక్చువల్లీ ఫ్యూచర్స్లో పెద్ద నేను అప్డేట్ చేయలేదు, ఎందుకంటే ఫ్యూచర్స్లో పెద్ద యాడ్ అవ్వలేదు, అంతా అంతే ఉన్నాయి. చాలా hardly hundred two hundred shares difference ఉంది, కాంట్రాక్ట్స్ డిఫరెన్స్ ఉంది. అందుకని పెద్ద futures buy futures sell add చేయలేదు. ఆప్షన్లు అయితే మీకు మా యాడ్ చేస్తున్నాను, ఈరోజు మాడు అప్డేట్ చేస్తున్నాను. ఆప్షన్లో చూడండి, నిన్న మీకు seven point three five lakh contracts నిన్న ఉంటే మే నిన్న అంటే ఈరోజు ఎక్స్పైరీ కాబట్టి నిఫ్టీ, అందుకని నేను యాడ్ చేస్తున్నాను. Seven point three five lakhs F I I S position ఉంటే నిన్న బై సైడ్, ఈరోజు అది five point four four point four four contracts వాళ్ళు పొజిషన్ పెట్టుకున్నారు బై పొజిషన్స్. అంటే నియర్లీ ఒక త్రీ ల్యాక్ కాంట్రాక్ట్స్ వరకు వాళ్ళు తగ్గించుకున్నారు. Same is the case with మీకు సెల్ సైడ్ తీసుకుంటే nine point eight four lakh contracts పడుతుంటే ఎండ్ ఆఫ్ the డేకి మన కానీ ఈ రోజు కానీ మీరు కానీ చూస్తే it is around seven point three six lakh contracts వీళ్ళు హోల్డ్ చేసి పెట్టుకున్నారు. అంటే నియర్లీ ఒక టూ ల్యాక్స్ కాంట్రాక్ట్స్ వరకు వీళ్ళది సెల్ సైడ్ కూడా తగ్గున్నాయి, two point three lakh contracts F I ఐఎస్ది. Same is the case with D I S కూడా ఇక్కడ పొజిషన్ ఇచ్చినాను చూడండి. అండ్ రీటైలర్స్ కూడా ఇచ్చున్నాను. రీటైలర్స్ ఎప్పుడు బైలోనే ఉంటారు, ఎందుకంటే ఆప్షన్ బయర్సే కదా ఎక్కువ లూజ్ అవుతారని సెబీ చెప్తున్నది. అందుకని వాళ్ళు ఎప్పుడు బై సైడే ఉంటారు. Buyers thirty five point seven eight lakhs ఉంటే thirty one point three lakh contract sell side ఉన్నారు. సో రేపు కానీ ఈ ఎఫ్ఐఎస్ సైడ్ నుంచి డి బ్రోకర్ సైడ్ నుంచి కానీ మీకు కానీ కవరింగ్ అంటూ జరిగితే మినిమం పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. మెయిన్ మీరు వాచ్ చేసుకోవాల్సింది twenty five thousand one thirty cross అవుతుందా లేదా అని వాచ్ చేసుకోండి. క్రాస్ అయితే మాత్రం పొరపాటున దాన్ని సెల్ చేయకండి, అది twenty five thousand five one నైన్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. మీరు వాచ్ చేసుకోవాల్సిన మెయిన్ స్టాక్స్, కీ స్టాక్ వచ్చేది రిలయన్స్ వాచ్ చేయండి. నెక్స్ట్ టూ త్రీ డేస్ మాత్రం, నెక్స్ట్ నెక్స్ట్ వీక్ మాత్రం మీకు ఆల్రెడీ రిలయన్స్ ఇన్ఫీ ఆల్రెడీ పెరుగున్నాయి కాబట్టి కొంచెం ఆగుతాయి అనుకుంటున్నాను రేపు. సో రేపు మీకు మోస్ట్ ప్రాబ్లీ బ్యాంక్ స్టాక్స్ కొంచెం మూవ్మెంట్ ఉంటుందేమో అని అనుకుంటున్నాను. ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. Banks and autos and Reliance move అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఒకసారి అది వాచ్ చేసుకోండి. సో మన టెలిగ్రామ్ ఛానల్లో ఆల్రెడీ మీరు మన సబ్స్క్రైబర్స్ అయ్యండి. ఏమైనా స్టాక్స్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే మీరు తప్పకుండా అడగండి, మేము will try to give you the details. Subscribe to us if you're happy with us. మీరు మా buy live live buy sell signal subscribers అయ్యండి. రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.